Hi, congratulations Volga videos.
Eighteen million subscribers.
Like, share and subscribe.
Surya Srinivas గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేసేద్దాం. సో నమస్తే.
నమస్తే అండి.
నేను అడిగిన జస్టిఫికేషన్ లైన్ ఎంతమంది హార్ట్ బ్రేక్స్ చేశారు మీరు అమ్మాయిలవి?
అది ఏం తెలియదండి.
ఆ? అది ఏం తెలీదండి. మీ దాకా ఏమీ రాలేదా ఇప్పుడు దాకా?
బా అదే త్రీ రోజెస్ గురించి మాట్లాడుతున్నారు కదా మీరు?
త్రీ రోజెస్లో బ్రేక్ చేశారు ఈషా గారి హార్ట్.
యా, త్రీ రోజెస్ మంచి అప్లోజ్ వచ్చింది అండ్ మెసేజ్ కూడా వచ్చినాయి. యా.
అయితే like coming to your career, అసలు ఎక్కడ స్టార్ట్ అయిందండి? I hear that చాలా యాడ్స్ చేశారని చెప్పి, త్రీ హండ్రెడ్ ప్లస్ యాడ్స్ చేశారంట.
త్రీ హండ్రెడ్ ప్లస్ కాదు.
కాదా? ఇంకెక్కువ?
కాదు.
ఇంకా తక్కువ.
ఒక నైంటీ చేసి ఉంటాను.
అవునా? అంటే నేను తెలుసుకున్న రీసెర్చ్లో వాళ్ళు త్రీ హండ్రెడ్ ప్లస్ చేశారని అన్నారు.
సమ్టైమ్స్ మొన్న ఎవరో అనుకుంటున్నారు అలాగా. మంచిది, టచ్ వుడ్, అయిపోతే బాగుంటుంది.
అయిపోవాలి, అయిపోవాలి. ఫస్ట్ యాడ్ ఎప్పుడు, ఏంటి, ఎక్కడ? ఏ-
సుహాసిని మణిరత్నం గారితో అతిథి సన్ఫ్లవర్ ఆయిల్ అని చెప్పి ఒకటి చేశాను.
ఓకే.
అది that was first ad and first mainstream camera face చేయడం కూడా అదే. సో then అక్కడి నుంచి ఇప్పటిదాకా ప్రతిదీ work through work reference.
Work to work reference.
Work చేసుకోవడం, అక్కడ ఎవరో ఉంటారు, వాళ్ళకి నచ్చుద్ది, ఇంకొకరు పలానా చోట ఉందంటారు, అలా.
ఏం చదువుకున్నారండి అసలు మీరు?
నేను పీజీ చేశానండి.
పీజీ చేశారు. జాబ్ చేశారా లేదంటే డైరెక్ట్?
డైరెక్ట్.
ఆఫ్టర్ పీజీ ఇలాగా?
ఆన్ క్యాంపస్లో సెలెక్ట్ అయి ఉన్నా, ఆఫర్ లెటర్స్ వచ్చినాయి, బట్
అవన్నీ అసలు ఈ ఇంట్రెస్ట్ ఎప్పుడు వచ్చింది మీకు?
అవి అవసరం లేదులే అని నేను my గ్రాడ్యు అండర్ గ్రాడ్యుయేషన్లో వచ్చిందండి. అప్పుడు దాకా I was so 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 immature అని చాలా చాలా ఇమ్మెచ్యూర్డ్ ఫేజ్. ఒక మనిషి గోల్ ఉండాలి, ఇటువంటివి కూడా ఉండేది కాదు.
Okay.
When I Republic Day పెరేడ్కి వెళ్ళినప్పుడు ఎక్స్పోజర్ దొరికింది.
Okay.
So then I understand that ఒక మనిషికి ఒక గోల్ ఉండాలి, వాడుకుంటూ ఒక ఇకిగాయ్ అంటారు కదా, ఆ టైప్లో ఒకటి ఉండాలనే ఫీలింగ్ వచ్చింది. Then probability బేస్లో ఇండస్ట్రీ ఫిక్స్ అయ్యి ఫస్ట్ డైరెక్టర్ అయిపోదాం అని, అంటే యాక్టర్ కాలేమో అనే చిన్న
డైరెక్షన్ ఇంట్రెస్ట్ ఉందా మీకు?
డైరెక్షన్ ఇంట్రెస్ట్ అని కాదు, ఆ టైంకి అరే ఎంత అసలు ఎవరితో మాట్లాడడం చేతకున్నాడు, యాక్టర్ అంటే కష్టం, ఏదో ఇంట్యూట్ వాజ్ యాక్టర్ అయిపోదాం, హీరో అయిపోదాం అని ఇంట్యూటే.
ఆ, ఆ,
Because of చిన్నప్పటి నుంచి ఎన్కౌంటర్ చేసిన, I mean జరిగిన విషయాల వల్ల కానీ, ఎవరు హీరోలతో పో మ్యాడీ, ఉదయ్ కిరణ్ ఇలా పోల్చడం, ఏ హీరో ఆన్సర్ చెప్పిన లెక్చరర్స్, టీచర్స్ అనడం, చిన్న స్పెషల్ ట్రీట్మెంట్ ఉండడం, చిన్నప్పటి నుంచి తెలియకుండా హీరో అయిపోదాం అన్న ఫీలింగ్
హీరో అవ్వాలని నార్మల్గా ఉండే బ్రెయిన్లో.
ఒక ఇంట్యూట్ జనరేట్ అయింది. అంటే గోల్ గురించి ఆలోచించినప్పుడు.
ఓకే.
Then practicalities ఆలోచించినప్పుడు, అరే నీ స్కిల్ సెట్కి నువ్వు హీరో అంటే కష్టం నాకు నిన్నే. Then I use to మా కడెట్ కెప్టెన్గా పీపుల్ హ్యాండ్లింగ్ స్కిల్ ఉంది. Uh, ఏదైనా మీకు చిన్న అప్పుడు టీచర్స్ ఏమైనా ఐడియా ఇస్తే I use to generate ఒక స్క్రిప్ట్లా చేసి స్కిట్లు చేయించేవాడిని, డైరెక్ట్ చేయించేవాడిని.
స్కూల్లోనా?
సో స్కూల్లో అండ్ కాలేజ్లో. చాలా తక్కువే, నెంబర్ తక్కువే, బట్ అది ఉంది, చిన్న ఆ స్కిల్ ఉంది.
ఓకే.
సో మనం డైరెక్టర్ అయిపోవచ్చు, ఇండస్ట్రీలో ఉందాం.
ఓహో సూపర్. అంటే అక్కడ స్కిట్లు చేయించి వాళ్ళతోటి అందరితోటి చేయించి చేయగలను అంటే you know you have that talent also అని.
యా, అంటే కమ్యూనికేట్ చేయగలను, పీపుల్ని హర్ట్ చేయకుండా పని చేయించుకోగలను అన్న చిన్న కాన్ఫిడెన్స్ ఉంది డ్యూ టు ఎన్సీసీ.
ఓకే.
ఎన్సీసీలో డ్రిల్ అది నేర్పిస్తుంటాం కెడెట్ కెప్టెన్ ఉన్నప్పుడు. సో I know, అంటే I know in sense అప్పటికి ఆ కాన్ఫిడెన్స్ ఉంది, ఓకే మనం ఏదన్నా అంటే చెప్పి చేయించుకోగలం అన్న చిన్న కాన్ఫిడెన్స్ ఉంది. సో that is ఆ స్కిల్ సెట్ డైరెక్టర్ డైరెక్టర్స్కి ఉంటుంది కదా, సో మనం మేబీ స్కిల్ సెట్ డైరెక్టర్ అవడానికి ఉపయోగపడుద్దామని జంప్ చేసా.
అప్పుడు అలా అనుకున్నా. ఓకే.
జంప్ చేసిన తర్వాత ఫార్చునేట్లీ it మళ్ళీ ఇటే వే చూపించింది.
ఓకే. అసలు ట్రైల్ వేసారా డైరెక్షన్ సైడ్ ఏమన్నా ఎవరికన్నా లైక్ కథలు రాసుకుని చెప్పడాలు కానీ, ఎవరి దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేయడం కానీ?
అంటే సినిమాలకి ఏం చేయలేదు నేను, T V shows, online T V shows, E T V, Maa T V వాటికి చేసేవాడిని.
ఓకే.
ఆన్లైన్ కెమెరా సెటప్స్ ఉంటాయి కదా, వాటికి చేసేవాడిని. ఆ ప్రాసెస్లోనే నేను మళ్ళీ తెలియకుండా అందరూ నువ్వు యాక్టర్ అవడానికి వచ్చావు కదా అని అన్నట్టు ఆపర్చునిటీస్ ఎక్కువ చూపించేవారు.
ఓకే.
ఫస్ట్ వద్దు, ఫస్ట్ సిన్సియర్గా డైరెక్షన్ అని ట్రై చేసేవాడిని, రాసుకునేవాడిని, ఏదో చిన్న చిన్నవి ఇప్పుడు చదివితే నవ్వు వస్తాయి అవి.
ఓకే.
బట్ ఆ ప్రాసెస్లో అందరూ యాక్టింగ్ ఆపర్చునిటీ చూపించడం, మ్మ్, నేను ఇలా కాదులే యాక్టింగ్లో జంప్ చేద్దాం అన్నప్పుడు rightly Venky was my roommate ఆ టైంకి. క్రికెట్ ఆడదాం పదరా అంటే వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఒక ఫ్రెండ్ కార్తిక్ అని న్యూయార్క్ ఫిల్మ్ అకాడమీలో కోర్స్ చేసి he wanted to check his capacity of make film making.
Okay.
So then మనం వాడుకుంటాను రా అంటే ఓకే రా అన్నాడు. Then we sta we did that film, demo film టైప్లో తన తన స్కిల్స్ చూసుకోవడానికి.
ఓకే.
అక్కడి నుంచి తనకి ఆ గ్రాటిట్యూడ్ నుండి తన పోర్ట్ఫోలియో జనరేట్ చేశాడు.
ఓకే.
పోర్ట్ఫోలియో ఫోటోషూట్ తీసిచ్చాడు.
Okay.
That photos help help me for at that ad film. అంటే అక్కడి నుంచి ట్రయల్స్ అంటే సపరేట్ ట్రెడిషనల్ ట్రయల్స్ ఏం చేయలేదు. అంటే ఫోటోలు పట్టుకెళ్ళి ఇవ్వడం, లేకపోతే ఆఫీస్కి వెళ్ళడం, లేకపోతే నెట్వర్క్ అక్కడిక్కడ తిరగడం, అటువంటి ఏం అవ్వలేదు. వర్క్ త్రూ వర్క్ యాడ్ చేశాను. అక్కడి నుంచి ఇంకొకరు ఎవరు రెఫర్ చేస్తుంటారు, అలా జరుగుతూనే వచ్చింది. ఇప్పటిదాకా ఉన్న మేజర్ ఆపర్చునిటీస్ అన్నీ కూడా అవి ఎలా వచ్చినాయో నాకు కూడా తెలియదు.
అలా ఓకే. కానీ మీరు కట్ చేస్తే ఇప్పుడు మీరు చెప్పిందంతా త్రీ రోజెస్లో మీ క్యారెక్టరైజేషన్ అదే కదా?
I నేను వెరీ వెరీ ఫిజికల్ టొనాలిటీ అలా ఉండి ఆ- ఆ చేంజ్ ఓవర్ ఏం లేదు, ఇంటర్నల్ టొనాలిటీ అదే.
అదే మీరు చెప్ చెప్తుంటే అందరూ కూడా అదే కదా, ఆయన ఫస్ట్ ఇలా ఉంటాడు, ఉండి తర్వాత చేంజ్ అయ్యి యాడ్ షూట్లు చేసుకుంటూ తను బిజీగా ఉంటూ మొత్తంగా తనను తను మార్చుకుంటూ
మోర్ రిలేటబుల్ ఉంటుంది. నేను ఇంటర్నల్గా మార్చుకుంటూ వచ్చా, వెరస్ నా మాట తీరు కావచ్చు, ఇవన్నీ కూడా ఒకటి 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 మార్చుకుంటూ వచ్చా. And Three Roses very relatable to me.
చాలా ఇప్పుడు మీరు చెప్తుంటే ఇదే కదా ఈయన క్యారెక్టర్ అందులో అనుకుంటున్నాను నేను. బట్ ఆ లాస్ట్ సీన్ అయితే నాకు తెలియదు.
అది <laughs>
అది కా ఆ!
మీరు బాగా చూసారు, బాగా అబ్జర్వ్ చేస్తారు. Yeah, it's
obviously నేను సీజన్ వన్ చూసాను యాక్చువల్లీ, నాకు అది నచ్చింది. సో సీజన్ టూ కూడా చూసాను. I I like నా సబ్స్క్రిప్షన్ అయిపోతే అప్పటికప్పుడు మళ్ళా మా వాడిని పక్కనే తీసుకుని లాగిన్ అయ్యి మరీ చూసాను అనమాట three roses.
<laughs> thank you, thank you.
So నాకు బా బాగా నచ్చింది యాక్చువల్లీ. ఈవెన్ నా I like Harsha characterization లాస్ట్లో, అంటే that shows what యాక్చువల్గా అమ్మాయికి ఏది కావాలి, ఏది వద్దు, don't go on looks.
Yeah yeah ఆ సీన్ పర్స్పెక్టివ్ కూడా కంప్లీట్ గ్రే చేయలేదు, కంప్లీట్ కాదని చెప్పలే. అంటే వీడు వీడు సో టాప్ మోడల్, చాలామంది అమ్మాయిలు ఉంటారు ఇటు చుట్టుపక్కల అన్నట్టు హాఫ్ ఏ కన్క్లూజన్లో వదిలేశారు.
అవును. అవును. ఆబ్వియస్‌లీ.
మళ్ళీ సీజన్ three ప్రిడిక్ట్ అంటే చూసే ఆడియన్స్ పర్స్పెక్టివ్లో వాడు పాజిటివ్ అనుకుంటే పాజిటివ్, నెగిటివ్ అంటే నెగిటివ్.
అంటే anything you can think అని అంతే. హ్మ్.
అండ్ నెక్స్ట్ సీజన్ ఏమైనా వెరైటీగా రాసి దాంట్లో ఇది క్యారీ ఫార్వర్డ్ అయ్యి ఉంటే అప్పుడు చూద్దాం.
ఆ! అప్పుడు చూద్దాం. నెక్స్ట్ సీజన్‌కి ఏమన్నా మాటలు అయినాయా మీతోటి?
ఏం అవ్వలేదు, ఏం అవ్వలేదు.
ఏం అవ్వలేదు.
హాయ్ అండి, congratulations to
Volga Video.
For eighteen million subscribers.